తిట్టికొట్టి రేని తిరిగి మరాడక ఊరుకున్న జూడ ఉర్వి మీద వాడగు పరమాత్మ వర్ణింప సఖ్యమా విశ్వదాభిరామ వినురవేమ. అతడు అత్యంత సాధుమూర్తి. లోకంలోని మూర్ఖులు అతన్ని అర్థం చేసుకోలేక నిందించిన, భౌతికంగా బాధించిన ప్రతిస్పందించడు. అట్లా ఊరుకుండిపోతాడు. అతడు తత్వానంద స్థితికి చేరుకున్న యోగి. అతని ఘనతను తెలుసుకోవడం సామాన్యులకు సాధ్యం కాదంటున్నాడు వేమన. అట్లాంటి మౌనుల జోలికి వెళ్ళటం మహాపాపం అని ఒక హెచ్చరిక. ఇంకా ఇట్లాంటి పద్యాలు కొన్ని వేమన్న గతంలో చెప్పాడు. మచ్చుకు ఒకటి. గోచి ఊడిననుచు కోతి ఆటాడించి వెర్రి యోగి నూరు వెడలమన్రు ఎవరి గోచులు వీపొద్దు గుంకిన విశ్వదాభిరామ వినురవేమ. రాత్రి పడ్డాక భార్యలతో రమించడానికి మీ గోచీలు ఊడవా అంటున్నాడు వేమన్న. నాలుక ఊరుకోదు కదా. ఇటువంటి సంఘటనలు వేమన్న చూసినవైనా కావచ్చు, లేక స్వానుభవము కావచ్చు. స్వానుభవం ఎందుకంటే ఆయన దిగంబరి యోగి అనే వాడుక లోకంలో ఉంది. దిగంబరత్వాన్ని ఒక తాత్విక స్థాయిలో సమర్థించాడు కూడా. పుట్టు బిత్తలి వలె పోవు బిత్తలి వలె తిరుగు బిత్తలి వలె దేహిధరణి లాంటి పద్యాలు చెప్పాడు. వేమన తన గురించి చెప్పినట్టు పద్యాలు ఓ పది వరకు ఉన్నాయి. బహుశా అవి అతని శిష్యులు చెప్పి ఉంటారు. మచ్చుకు ఒకటి. వేమననగ యోగి వెలసె లోకములోన పూజలిడు పుణ్య పురుషులారా పూజులిడిని ఎంత భుక్తి ముక్తులనిచ్చు విశ్వదాభిరామ వినురవేమ అని. యోగుల గొప్పతనాన్ని తెలుసుకొని మెలగాలనే సందేశం ఇట్లాంటి పద్యాల్లో ఉంటుంది. యోగి అనేవాడు నిందాస్తుతులకు అతీతంగా ఉంటాడని పద్యంలోని సందర్భం. అట్లాంటి వాడిని స్థితప్రజ్ఞుడు అంటారు. స్థితప్రజ్ఞుడంటే బుద్ధిని ఆత్మయందు స్థిరపరచినవాడు అని భావం. ఆత్మజ్ఞాని అన్నమాట. ఇటువంటి వాడు కోరికలను పూర్తిగా జయించిన వాడై ఉంటాడు. కష్టసుఖాల్లో నిర్వికారాన్ని, నిరాసక్తతని సాధించిన వాడై ఉంటాడు. నిర్మలమైన మనస్సుని, నిశ్చలమైన వైరాగ్యాన్ని అలవరుచుకున్న వాడై ఉంటాడు. నిరంతరం ఒక గొప్ప సంతృప్తిని పొందిన వాడై ఉంటాడు. అతనికి పోయేదేమీ లేదు కాబట్టి భయరహితుడై ఉంటాడు. స్వపరభేదం పాటించక సదా ఆత్మానందంలో ఉండే ఇటువంటి జ్ఞానిని వికారాలకు లోను కాని ఆత్మ సంతోషిని అర్థం చేసుకోవడం ఎలాగూ సాధ్యం కాదు. కనీసం అటువంటి వారిని తక్కువగా భావించరాదనేది వేమన్న సందేశం.